ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వారి కుటుంబానికి ప్రభువు ఆశీస్సులు ఉండాలని వారి కోసం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అనంతరం చర్చి ఆవరణలో చంద్రబాబు బర్త్డే సందర్భంగా టీడీపీ నాయకులు, పాస్టర్లు, గురువులు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్, ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్, టీడీపీ నాయకుడు జార్జ్, ధనరాజ్, ప్రవీణ్, రాముడు, మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ మాట్లాడుతూ చంద్రబాబు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అని, ఆయన విజయాలకి పొంగిపోలేదని, అపజయాలకి కుంగిపోలేదు అన్నారు. అధికారం ప్రజలకు సేవ చేసేందుకే అని నమ్మిన నేత చంద్రబాబు అని పేర్కొన్నారు. క్రమశిక్షణలో, అంకితభావంతో భవిష్యత్తు కార్యాచరణలో సంక్షోభాలను సంక్షేమంగా మార్చడంలో దేశ నాయకులకి చంద్రబాబు ఆదర్శమని అన్నారు. అదేవిధంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్కి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అన్నారు. ముప్పై మూడో వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆత్మ గౌరవాన్నిస్తే చంద్రబాబు తెలుగు జాతికి ఆత్మవిశ్వాసాన్ని నింపారని అన్నారు. యువతకు ఆదర్శనీయుడని చంద్రబాబు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఆయన పాలన కొనసాగాలని చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఇదిగో తండ్రి, అనేకులకు జీవం ఉంది, మరణం తర్వాత జీవం ఉందని తండ్రి తెలియజేసినటువంటి గొప్ప దేవుడు. మరి ఈ గొప్ప దినాన తండ్రి మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నైనా సీఎం చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినాన్ని తండ్రి మేము జ్ఞాపకం చేసుకుంటూ నీ పాద సన్నిధిలో తండ్రి ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, తల్లి గర్భంలో రూపింపబడిన మొదలుకొని ప్రభువా ఆయన జీవితం అంతట్లో ఇంతవరకునైనా డెబ్బై ఐదు సంవత్సరాలు మీరు కాచి కాపాడారు, సంరక్షించారు. మరి యొక్క నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా తండ్రి నీ ప్రియ కుమారునికి తండ్రి మరి ముఖ్యమంత్రిగా అనుగ్రహింపజేసి ఆ యొక్క నూతన సంవత్సరాన్ని మీరు దయాకిరీటంగా ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ప్రభువా, చక్కటి పరిపాలన కొనసాగిస్తూ ప్రభు అందరితోనూ, పేదలతోనూ, పెద్దలతోనూ, అందరితోనైనా ప్రభువా కలిసి అందరికీ ఏం సేవ చేయాలో ఒక విజన్ మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఆయనకు కావాల్సిన ఆరోగ్యము, ఆయుష్, బలము, శక్తిని ప్రభువా ముఖ్యమంత్రి గారికి మీరు అనుగ్రహించమని నేను వేడుకొనిచున్నాను. దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మక అనున్న సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Happy birthday for C M Nara Chandrababu Naidu garu.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా నంద్యాలలోని పెద్ద church Holy Cross Cathedral church నందు ఆయన బాగు కొరకు ప్రార్థన చేయడం జరిగింది. మరి అదేవిధంగా కేక్ కట్ చేసి ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి నంద్యాల మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు అన్ని చర్చిలలో కూడా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అయితేనేమి, ఆయన కోసం అయితేనేమి ఘనంగా అన్ని మత మతాలలో ప్రార్థనలు జరపడం జరిగింది. మరి ఆయనకు దేవుడు మంచి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించి ఆయన కుటుంబాన్ని కూడా ప్రజలకు ఎంతో సేవ చేసే విధంగా ఆయనకు ఆ దేవుడు అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోయేదానికి తోడు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to Chandrababu Naidu గారు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, విజనరీ లీడర్, గ్లోబల్ లీడర్ అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని నంద్యాల ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ మైనార్టీ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఆదేశాల మేరకు నంద్యాల పెద్ద church Holy Cross Cathedral church నందు ముప్పై మూడవ వార్డు ప్రజలు మరియు ఇరవై ఎనిమిదవ వార్డు ప్రజలు మరియు పాస్టర్లతో కలిపి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆ, చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆ, నంద్యా ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు చంద్రబాబు నాయుడు గారు ఆ, అనేక సంవత్సరాలు జీవించాలని ఆ, మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.